రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మండల పరిధిలోని సుల్తాన్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా అమలు పరుస్తున్న పథకాలను ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, రాష్ట్ర ముద్రా చైర్మన్ జ్ఞానేశ్వర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రతిమా సిన్హా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారెంటీలను గ్యారెంటీగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఏళ్ల తరబడి పేదలు నోచుకొని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసాతో పాటు రైతులకు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున రెండు దఫాలుగా రైతు భరోసా నేటి అందిస్తున్నామని ఆయన తెలిపారు. అనుమానం లేకుండా ప్రతి అర్హత గల వారికి పథకాలు అందుతాయన్నారు. రంగారెడ్డి జిల్లాలో రేషన్ కార్డుల కోసం ఎనభై వేల మంది, ఇందిరమ్మ ఇళ్ల కోసం ముప్పై ఆరు వేల మంది, రైతు ఆత్మీయ భరోసా కోసం సుమారు ఐదు వేల మంది దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. సుల్తాన్పూర్ గ్రామంలో ఈరోజు శంషాబాద్ మండలంలో కలెక్టర్ గారు మేమంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే ఆరు గ్యారంటీలు అయితే చెప్పినారు. దాంట్లో ముందుగా మూడు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు, ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం, ఐదు వందలకి గ్యాస్ ఇచ్చా ఇస్తా అని చెప్పినారు. ఆ మూడు కూడా ముందుగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నాలుగు గ్యారంటీలు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినారు. మరి చెప్పిన విధంగా ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి మరి కోస్గిలో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో కలెక్టర్ గారు మేమంతా కూడా సుల్తాన్పూర్ గ్రామంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ఎకరాకు ఆరు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు రంగారెడ్డి జిల్లాతో పాటు తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పేదలకు ఏదైతే మాట ఇచ్చినో మాట ప్రకారంగా ఇవ్వడం కూడా జరుగుతున్నది. మరి ఇంకా ఎవరు కూడా రాలేదనకుండా ఇండ్ల విషయంలో కానీ, అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో కానీ, మరి ఎకరకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ మరి ఇచ్చిన మాట ప్రకారంగా మరి రైతులతో పాటు అందరికీ లబ్ధిదారులందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది.